ఈనాడు కడప పట్టణమునందు నడిబొడ్డున ఎంత బాధాకర విషయమో కడపలో పసిబిడ్డను అడిగినా చెప్తారు. ఎంత దారుణమండి. Kadapa collectorate office, collector office బంగ్లా, ఎస్పీ ఆఫీసు, ఎమ్మెల్యే గారి ఇంటి ముందే ఇంత దారుణం జరుగుతుంటే చోద్యం చూస్తున్నారంటే దళితుల ఇల్లులంటే మీకు ఏమాత్రం కానీ మా ఓటు బ్యాంకింగ్ మీకు కావాలి, మీకు మేము అవసరం లేదు. దయచేసి ఏ ప్రభుత్వమైనా ప్రభుత్వాలన్నింటినీ ప్రశ్నిస్తున్నామండి. ఈనాడు కడప జిల్లాలో ఎస్పీ గారిని మేము ఒకటే అడుగుతున్నాము. ఎస్పీ గారు రౌడీజల్ని గూండాయిజల్ని నడుచుకుంటూ పోతున్నారు, మీరు చూపిస్తున్నారండి, దానికి మేము అభినందిస్తున్నాము. అర్ధరాత్రి ఇంటిలోకి దూరి మహిళలను బయటికి లాగి ఇల్లును కూల్చివేసిన వారిని కూడా ఈనాడు కడప నడిబొడ్డున నుంచి వారి ఇంటి వరకు మీరు నడుచుకుంటా తీసి కొట్టుకుంటూ తీసుకెళ్లాలని ప్రజా సంఘాల ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా బాధితులకు వెంటనే తక్షణమే వారికి నూతన గృహాన్ని వాళ్ళకు కట్టించవలసిందిగా డిమాండ్ చేస్తున్నాము. దయచేసి గ్రహించండి, ఇది మేము మా దళితులము ప్రజా సంఘాలము అందరము దీనికి బంధుకు కూడా మేము పిలుపునివ్వడానికి వెనకపోమండి. ఎందుకంటే మేము చూస్తుంటాంలే అని మీరు అనుకుంటున్నారు. మీకు ఎంత బలముందో దళితులము ఏకమైతే ప్రజా సంఘాలం ఏకమై మీకు తగిన బుద్ధి చెప్తామని అనుకుంటున్నాము. అయ్యా కలెక్టర్ గారు, మేము ఒకటే ప్రశ్నిస్తున్నాము, బాధితులను మీరు వెంటనే ఇంతవరకు ఈ సమస్యపై ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఎవరు కానీ స్పందించింది లేదు. కడప నడిబొడ్డున జరిగితేనే ఇలా ఉందంటే కడపలో మారుమూల గ్రామంలో ఆక ఆకతాయికులు చేస్తే మీరు ఏమైనా స్పందిస్తారా? దయచేసి గమనించండి. ఇలాంటి విషయాలు మరలా మరలా పునరావృతమైతే దళిత సంఘాలు ప్రజా సంఘాలు కలిసి మీకు తగిన బుద్ధి చెప్తామని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.